చేతిలో డబ్బు ఎల్లవేళలా నిలిచి ఉండాలంటే లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి అందులో కొంత బియ్యాన్ని దగ్గరుంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోయి ధనం చేతికి అందుతుంది. ఇంకొక రెమెడీ ఏంటంటే రావి చెట్టు ఆకును శనివారం పూట తీసుకుని దానిని నీటితో శుభ్రంగా కడిగి ఆ ఆకుపై హ్రీ అని రాసి దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి శుభం కలుగుతుంది. కోడిగుడ్డు ఆకారంలో ఉండే తెల్లని వైట్ స్టోన్ను దగ్గర ఉంచుకుంటే అది పాజిటివ్ శక్తిని ఇస్తుంది. అలాంటి వారికి ప్రశాంతత కూడా కలుగుతుంది. ఎల్లో కౌరీస్ అని పిలువబడే ఓ రకమైన గవ్వలను 7 తీసుకొని జేబులో పెట్టుకుంటే దరిద్రం మన దరిదాపుల్లో కూడా చేరదు. తామర పువ్వు విత్తనాలను జేబులో పెట్టుకుంటే ఖర్చులు తగ్గుతాయి. స్త్రీ యంత్రాన్ని ఎల్లప్పుడూ దగ్గర ఉంచుకున్నా అంతా మంచిగా జరుగుతుంది. అలాంటి వారికి డబ్బు పరంగా ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి.